Hi.
Hi.
Hello.
Hello.
ఏ గుడికి వెళ్ళొచ్చారు ఇద్దరు?
హనుమాన్ తాడ్బండ్.
హనుమాన్
హనుమాన్ టెంపుల్ అక్క, తాడ్బండ్.
మూసాపేట్.
నువ్వు మూసాపేట్. ఇద్దరు ఒక గుడికి వెళ్తే ఏమైంది?
కావాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు.
ఏమవుతుంది?
అంత దూరం వెళ్ళాలి?
నా టైంకి నేను పోతా, నా టైంకి నేను పోయినా ఆయన టైంకి ఆయన.
ఈ రోజు
ఏంటి బాబు అన్న ఇంకోసారి
కూడా గుడికి వెళ్ళే అబ్బాయిలు ఉన్నారా?
ఉన్నాం.
ఎందుకు జనానికి ఇంత నిర్లక్ష్యం? ఎవరికి పద్ధతి లేదు, ఎవరికి బాధ్యత లేదు, ఎవరికి జాలి లేదు.
ఉన్నారా? ఏదయ్యా బొట్టు కూడా పెట్టుకో. ఈ ఒక్క రోజుకేనా?
Okay, it's all right. I hurt, నేను హర్ట్ అయ్యాను.
రోజు
రోజు రోజు గుడికి వెళ్తారా? ఎన్నింటికి వెళ్తారు రోజు?
పొద్దున్నే 8కి.
వెళ్ళి చేసిన పాపాలన్నీ పోవాలని మళ్ళీ పాపాలు చేయడానికి వెళ్తారా?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
పాపాలు తగ్గించుకొని పోతాం, మళ్ళీ చేస్తాం.
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది.
దానికి కళ్ళుండవు కానీ మొహం ఉంటది, చేతులు ఉంటాయి కానీ వేళ్ళు ఉండవు, నోరు ఉండదు కానీ సమాధానం ఇస్తుంది. ఏంటది?
గూగుల్.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
ఫోన్ అక్క.
గూగుల్.
తల్లి.
ఇంకొకటి ఆలోచించండి, బానే చివరి ఘట్టంలోకి వచ్చారు, ఆలోచించండి.
అలెక్సా.
అలెక్సానా?
అదొకటి ఉంటుంది కదా.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా?
నోరుండదు కానీ సమాధానం ఇస్తుంది, ఏంటో అది?
Google map.
Sir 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 ఏంటి సార్ అది?
అంతే కదా.
ఆలోచించండి. మొహం ఉండిద్దా?
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతా.
ఆలోచించండి అబ్బా తెలివిగా. ఎందుకు ఇంత చదువులు చదువుకొని?
Control control.
What is studies?
ఈడొకడు తింగరదవ.
What is study?
Knowledge.
Knowledge. Knowledge ని తెలుగులో ఏమంటారు?
తెలివి.
అరే తుప్పా చదవా.
నాలెడ్జ్ స్పెల్లింగ్ చెప్పు.
నేను చెప్తా. KNOWLEDGE.
మరి నీకేమైందయ్యా?
అంటే కొద్దిగా వీక్ అట్లా.
What hell is going on here? What do you think of?
ఈ వీకా? వీక్ స్పెల్లింగ్ చెప్పు.
WEAK.
WEEK.
అది వేరే వీక్, ఇది వేరే.
నేను ఆ వేరే వీక్ గురించి అడిగా.
నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
నువ్వు వారాలు అని చెప్పాలక్క తెలుగులో మళ్ళా.
వారాలు ఆరాలు.
జోక్ అదిరిపోయింది గురుగారు.
సరే, కొన్ని ఇంగ్లీష్ స్పెల్లింగ్స్ చెప్పాలి, అడుగుతా, ఓకేనా?
సరే
చెప్పాలి
చెప్పాలి, నువ్వే చెప్పాలి. వెహికల్ స్పెల్లింగ్ చెప్పు.
వాడిని అడుగు ఫస్ట్ అక్క.
ఫస్ట్ వాడిని అడిగినాక ఫస్ట్ వాడు, సెకండ్ నేను.
చెప్పవయ్యా.
వాడు పెద్దాక నాకన్నా.
రేపు పెళ్ళి ఎవరు చేసుకుంటారు ఫస్ట్?
వాడే.
పెళ్లి నువ్వే చేసుకుంటావు ఒక అమ్మాయిని ఫస్ట్? తాళి కట్టాక నువ్వు తాళి కడతావా?
నేను పెళ్లి నేను పెళ్లి చేసుకున్నాక.
ఏ, నేను ఎవరు చేసుకోరనా? చెప్పు, ఎందుకు చేసుకో?
నాకు నచ్చదు.
నీకు నచ్చదా? పెళ్ళే నచ్చదా?
అంటే ఇప్పుడు కాదు, మాకు ఒక టైం ఉంది ఇంకా చాలా.
ఇప్పుడు ఎవరు చేసుకొని చెప్పట్లా, పిల్లోడు నీకెవరు ఇస్తారు చెప్పు. నిన్ను కావాలంటే తోడు పెళ్లి కొడుకు కూర్చోబెడతా, నీకెవరు ఇస్తారయ్యా పిల్లని ఇప్పుడు?
ఇదొక హఠాత్ పరిణామం.
వాళ్ళు కూర్చోబెడతారు కానీ నేను కూర్చోనాక.
అవునా? ఓకే, చెప్పమ్మా, వెహికల్ స్పెల్లింగ్ చెప్పు.
Vehicle VECHILE.
SC.
ఎల్లి అక్క.
ఎల్లి, ఎల్లి ఒకటే తెలుసా?
ఆహా, మొత్తం తెలుసు.
తెలుసా? సరే, ఇంకొకటి.
నాకు కొంచెం చిన్నవాడు కాక పెద్ద అడగకు, నాకు ముందే రాదు.
చిన్న అడగాల? కాజ్, కాజ్ స్పెల్లింగ్ చెప్పు. Cause, cause, cause.
COUSEయా? నేను కరెక్ట్.
చిన్నవాడు చెప్పాడమ్మా. సరే, ఆ లహరి స్పెల్లింగ్ చెప్పు.
తెలియదాక నాకు.
Okay, we will meet in the next class.
LAHARI.
అంటే వాడు కొంచెం నాకన్నా సీనియర్.
ఇటు మగడ్రా బుచ్చి అంటే మరి నువ్వేంటి?
పొట్టోడికి దోలు తీరిపోయింది.
నేను మొగాన్ని, కాకపోతే చదవలేను అంతే.
ట్యాంక్ బండ్ స్పెల్లింగ్ చెప్పు అని.
TANKBAND. అదే ఓ తిక్క.
ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
ట్రాఫిక్, ట్రాఫిక్ స్పెల్లింగ్ చెప్పు.
ట్రాఫిక్.
ఎందుకులే పెద్ద పెద్దవి వదిలే.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
చెప్పు.
ఏందక్క?
Traffic spelling.
TRAFFIC.
First bench, నువ్వు లాస్ట్ బెంచ్. శ్రీ విద్య స్పెల్లింగ్ చెప్పు అని. శ్రీ విద్య స్పెల్లింగ్ చెప్పు.
3 Sri
Sri Vidya, Sri Vidya, Sri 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 Vidya.
SREEDEVIDA.
Srividya. వి ఏం చేసావు? ఎవరికి ఇచ్చావు?
చెప్పినా అని వినపడినట్టుంది అక్క నీకు.
వినపడలేదు, నాకు వినపడలేదా? లేదా మైక్ తప్ప?
నీకు.
సరే, ఆన్సర్ ఆలోచించండి ఇందాక నేను చెప్పిన దానికి, అడిగిన దానికి.
మళ్ళీ చెప్పండి ఒకసారి.
క్వశ్చన్.
దాని మొహం ఉంటది కానీ కళ్ళు ఉండవు, చేతులు ఉంటాయి కానీ వేళ్ళు ఉండవు, నోరుంటది, నోరుండదు కానీ సమాధానం ఇస్తుంది. ఏంటది? ఏ గూగుల్లో కొట్టు, క్రోమ్లో కొట్టు, హిస్టరీ డిలీట్ చేయి, ఇవి కాదు.
సిగ్గుపడింది చాలు కానీ పోయి పని చూసుకో.
ఆన్సర్ చెప్పు. నువ్వు కొడతావులే క్రోమ్లోనే.
ఆలోచించండి.
మీరు ఆన్సర్ చెప్పండి.
సరే, మీకు టాస్క్ చెప్పట్లే కాబట్టి కపుల్స్ ఫోన్ కాల్ ఎట్లా మాట్లాడుకుంటారో చేసి చూపించాలి మీ ఇద్దరు.
అది కాకుండా వేరేది అండి.
అదొకటే ఉంది.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
చెప్పండి.
వేరేది అండి.
అదొకటి చేయండి, వేరేది ఏదో ఒకటి చేసి చూపించండి.
అంటే ఇట్లా
అబ్బాయి అమ్మాయి అను. ఇక్కడ కూర్చోండి.
సరే, నేను అబ్బాయి.
నేను అబ్బాయి.
నేను అమ్మాయి. సరే, మీరు అమ్మాయిగా చేయండి.
సరే.
అబ్బాయి ఓకేనా?
ఫోన్
ట్రింగ్ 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 ఫోన్ అతని.
హలో.
అక్క, అది కాకుండా వేరేది.
ఏం కాదు, చెవులో ఇలా పెట్టుకోవాలి ఫోన్ అంటే.
అది కాదు అక్క, వేరేది.
వేరేది ఇదే చెయ్యి.
మంచిగా రాదా?
వేరేదంటే ఏం చెప్తావు? బట్టలు ఇప్పుకొని అడుగుతావా అక్కడ దాకా ఒకసారి?
నా 5-10 వేలు ఇస్తాను.
షర్ట్ ఇప్పే, షర్ట్ ఇప్పే పోనీ.
లోపల పని ఉంది కదా.
చేయి చేయి చేయి, టాస్క్ చేయాలి.
ఉండండి సార్, అర్థం లేకుండా మాట్లాడతారు.
అనక్క చేరా.
చేయి చేయి.
నా ఫోన్. హలో, చెప్పు బేబీ.
నడుము ఇరిగిపోయింది ఎంత.
అక్క, వాళ్ళకి ఇచ్చినట్టు మాకు ఫొటోస్ చూస్తే మేము దిగుతాం కదా.
అట్లాంటి కావు మీకు వేరే. మాట్లాడండి, ఫోన్ మాట్లాడండి, బ్యాలెన్స్
కపుల్స్ కాకుండా ఫ్రెండ్స్ లేక
అదెట్లా జరుగుద్దాం?
ఛార్జింగ్ అయిపోతుంది, మాట్లాడుకోండి.
ఛార్జింగ్ పెట్టుకుంటాం మళ్ళీ.
మాట్లాడు వెళ్ళు. హలో.
హలో.
చెప్పు బేబీ.
చెప్పాను.
ఓహో,
తిన్నావా లేదా?
నేను పని మీద నా ఫోన్ కట్ చేయి.
సరే, మా డాడీ వస్తాడు, బాయ్. అంతే.
అంతే.
అమ్మాయిలు డాడీ వస్తున్నారని ఫోన్ పెట్టేస్తారా తొందరగా?
అవునా అక్క, డాడీ వస్తారని ఫోన్ పెట్టేస్తారు.
ఎప్పుడేం చేసావా?
నేను ఎప్పుడు వేయలేక.
మరి చేయకుండా ఎట్టా తెలుసమ్మా?
అంటే మా ఫ్రెండ్స్ ఎవరైనా చేస్తారా అట్లా చూసిన.
వాళ్ళు మీ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ మాట్లాడితే నీకెట్టా తెలిసింది?
సిగ్గేం లేదా అక్క, నాకు ఒక జెలస్ అంతే.
జలసా?
No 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 no, I don't agree.
Okay, final గా జెల్సీ స్పెల్లింగ్ చెప్పు. Spell the spelling of jealousy. Pawan Kalyan Jalsa కాదు.
ఓహో.
ఏ చెప్పరా నాకు చిన్నగా.
నేను చెప్తారా నాకు వచ్చు.
అదే అగో వాడు చెప్తాడంట అక్క.
సరే సరే, నువ్వే పెద్దగా సాఫ్ట్వేర్ అవుదాం అనుకుంటున్నావా, హార్డ్వేర్ అవుదాం అనుకుంటున్నావా?
షెఫ్.
Innocent boy.
చెఫా? చెఫ్ లో వచ్చి బాబు.
చెఫ్ కాదక్క, షెఫ్.
షెఫ్. షెఫ్. సరే, చెఫ్ స్పెల్లింగ్ చెప్పు.
CHEF.
CH సరే.
EF. అక్క, నేను చేసేది నాకు తెలియకపోతే ఎట్లా?
నువ్వు చేసేది నీకు తెలుసు కదా. హోటల్ మేనేజ్మెంట్ చెప్పు.
HOTLMANAGEMENT.
ఇది ఒకటి తెలుసుకున్నావు. నీకు అవసరమైనంత వరకు తెలుసుకున్నావు, మిగతా
అంటే నాకు వచ్చు కానీ అవసరం లేదు, మాకు అవసరం లేదు అక్క.
అనవసరం అంటావా? సరే, thank you so much.